నారాయణ్ నారాయణ. ఈ పిలుపు వినగానే మనకి పౌరాణిక సినిమాల్లో నారదుడు గుర్తొస్తున్నాడు కదూ. అవునండి, మన పురాణ ఇతిహాసాల్లో నారదుడికి ఎంత ప్రాముఖ్యత ఉందో అందరికీ తెలిసిందే. నారద మహాముని గాన గంధర్వుడే కాకుండా మహాజ్ఞాని కూడా. లౌక్యంతో కూడిన వాక్చాతుర్యంతో పాటు కలహప్రియుడు అనే నానుడి కూడా ఉంది. మన భారత భాగవతాల్లో ప్రతి కథకి మూలం ఈ నారదుడు వేసిన పుల్లే అసలు కారణం. అయితే ఆ సమస్యని ఎంతో చమత్కారంగా హాస్యం కలగలిపి కథని రక్తి కట్టించాడని సినిమాల్లో మనం చూస్తున్నాం. కానీ కొన్ని సినిమాల్లో మరీ ఘోరంగా నారదుడు అంటే ఏదో బఫూన్లా చిత్రీకరించడం చాలా శోచనీయం. నిజానికి ఆయన అపర మేధావి, సమస్త వేద పండితుడు అని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఇలా అనేక షేడ్స్తో కూడినటువంటి ఈ నారద పాత్రను పోషించడం అంత సులువైన విషయం కాదు. మన తెలుగు సినిమాల్లో చాలామంది హీరోలు, కమేడియన్లు ఈ నారద వేషం వేసి వారి వారి శక్తి మేరకు రక్తి కట్టించారు. ఎవరెవరు ఏ ఏ సినిమాల్లో నారదుడుగా నటించారో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మా మధుర స్మృతులు ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. సరే, ఇక అసలు విషయానికి వస్తే మన తెలుగు చలనచిత్ర చరిత్రలో నారదుడుగా చాలామంది హీరోలు, కమేడియన్లు నటించారు. అందులో ముఖ్యంగా ఒకరి గురించి తెలుసుకోవాలి. ఇదివరకు అంటే పంతొమ్మిది వందల నలభై మూడు ప్రాంతంలో ఈ రీ రికార్డింగ్లు అవి ఉండేవి కావు గనక అప్పట్లో ఎవరి పాటలు వాళ్లే పాడుకునేవారు. ఆ రోజుల్లో ప్రముఖ నటి, గాయని టంగుటూరు సూర్యకుమారి గారు కృష్ణ ప్రేమ సినిమాలో నారదుని పాత్ర పోషించడం విశేషం. నాకు తెలిసి ఆడవారు మగవారి పాత్ర పోషించడం అదే మొదటిసారి, చివరిసారి కూడా. ఆ తర్వాత ఏవిఎం వారు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో రెండవసారి నిర్మించిన భూ కైలాస్ చిత్రంలో అప్పుడే హీరోగా నిలదొక్కుంటున్న అక్కినేని నాగేశ్వరరావు గారు నారదునిగా నటించి మెప్పించారు. అదే సంవత్సరంలో పూర్తి నారదుని కథ ఇతివృత్తంగా నిర్మించిన కృష్ణమాయ చిత్రంలో కూడా నారదునిగా నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. ఆ సంవత్సరంలోనే అంటే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో హాస్య నటుడు రేలంగి వెంకటరామయ్య గారు చెంచులక్ష్మిలోను, తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండులో భీష్మ చిత్రంలోనూ నారదుడిగా నటించారు. అలాగే అప్పటి హాస్య నటుడు రమణారెడ్డి గారు కూడా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వచ్చిన పార్వతీ కళ్యాణంలో నారదుడిగా నటించారు.
ఆ తర్వాత తన కంచు కంఠంతో ఉర్రూతలూగించిన రంగస్థల నటుడు పి సూరిబాబు గారు పంతొమ్మిది వందల అరవైలో వచ్చిన శ్రీ వెంకటేశ్వర మహత్యం సినిమాలో నారదుడిగా నటించి ఆయన పాటలు ఆయనే స్వయంగా పాడుకుని మెప్పించారు. అలాగే పంతొమ్మిది వందల అరవై ఏడులో ప్రముఖ కర్ణాటక సంగీత గాయకుడు, పద్మవిభూషణ్ అవార్డు గ్రహీత శ్రీ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు కూడా భక్త ప్రహ్లాద చిత్రంలో నారదుడిగా నటించి అపర నారదుడిలా ఆయన పాటలు ఆయనే పాడి అశేష ప్రజానీకాన్ని ఎంతగానో మెప్పించారు. ఇక అప్పుడే హీరోగా వస్తున్న శోభనబాబు కూడా నారదుడిగా మూడు చిత్రాల్లో నటించారు. మొదటిసారి పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చిన నవగ్రహ పూజామహిమలోను, ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడులో వచ్చిన శ్రీకృష్ణావతారం సినిమాలోను, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వీరాంజనేయ చిత్రంలోనూ నారదుడిగా బాగానే నటించారు. ఇక హాస్యనటుడు పద్మనాభం పంతొమ్మిది వందల అరవై ఐదులో ప్రమీలార్జునేయం చిత్రంలోనూ, ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో శ్రీరామకథ చిత్రాన్ని స్వయంగా నిర్మించి అందులో నారదుడిగా బాగానే నటించాడు. అలాగే మరో హీరో హర్నాథ్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చిన బాలభారతంలోను, చంద్రమోహన్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో యశోదాకృష్ణ చిత్రంలోను, చలం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వచ్చిన సింహాచల క్షేత్రమహిమ సినిమాలోను నారదుడిగా నటించి పర్వాలేదనిపించారు. అలాగే కమెడియన్ నగేష్ ఏవిఎస్లు కూడా నారదుడిగా నటించారు. ఇక సినిమా పేరు గుర్తు రావడం లేదు, కానీ నూతన్ ప్రసాద్ కూడా ఏదో ఒక సినిమాలో నారదుడిగా నటించాడని గుర్తు. మీలో ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఏమిటి అందరి గురించి చెప్పి వెండి తెర మీద నారదుడిగా నటించి అందరి ప్రశంసలు అందుకున్న కాంతారావు గారి గురించి చెప్పడం లేదు అని అనుకుంటున్నారు కదా? అవునండి, హీరోగా, సెకండ్ హీరోగా, జానపద కథానాయకుడిగా నటించిన కత్తి కాంతారావు గారు నారద పాత్ర లేని పౌరాణిక చిత్రం లేదంటే ఆ రోజుల్లో అతిశయోక్తి కాదు. పంతొమ్మిది వందల అరవైలో వచ్చిన దీపావళి చిత్రంలో మొదటిసారిగా నారదుడిగా నటించారు కాంతారావు గారు. దాంట్లో ఆయన నటనకి మంచి పేరు వచ్చింది. అది మొదలు పంతొమ్మిది వందల అరవై ఆరులో శ్రీకృష్ణ తులాభారం, తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో శ్రీ ఆంజనేయ యుద్ధం, ఇలా చెప్పుకుంటూ పోతే ఓ ఇరవై ఐదు పౌరాణిక సినిమాలకు పైగా నారదుడిగా కాంతారావు గారు నటించి ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. విష్ణువుగా, అర్జునుడిగా ఏదైనా ప్రత్యేకమైన పాత్ర ఉంటే తప్ప నారదుడంటే కాంతారావు గారే. రాముడుగా, కృష్ణుడిగా ఎన్టీఆర్ గారికి ఎంత ప్రాముఖ్యత ఉందో నారదుడిగా కాంతారావు గారికి కూడా అంత పేరు వచ్చింది. ఎందుకంటే ఆయన భాష, లౌక్యం, హావభావాలు అద్భుతంగా పలికించి అశేష ప్రేక్షకుల అభిమానాన్ని సంపాదించుకున్నారు. ఆ మాటకొస్తే తెలుగులోనే కాదండోయ్, హిందీ, తమిళం మొదలైన అన్ని భాషల్లోనూ కూడా నారద పాత్ర పోషించడంలో మన టిఎల్ కాంతారావు గారిని మించిన వారు లేరంటే నమ్మండి. ఇప్పుడంటే పౌరాణిక చిత్రాలు రావడం లేదు, కానీ అప్పుడప్పుడు వస్తున్న సోషియో ఫ్యాంటసీ చిత్రాల్లో నారద పాత్ర కనిపిస్తోంది. అందులో ఒకటి పంతొమ్మిది వందల పన్నెండులో వచ్చిన యముడికి మొగుడు చిత్రం. అందులో నరేష్ నారదుడిగా నటించి మెప్పించాడు. ఇవండి మన తెలుగు సినిమాల్లో నారదుడిగా నటించిన వారి విశేషాలు, వివరాలు. చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేస్తారు కదా. మరో మంచి వీడియోలో త్వరలోనే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. బాయ్.